Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభుకు స్తోత్రం. ఈ దినం శుభదినం, ఆదివారం, ప్రభుతో ఆనందించే చక్కటి దినం కదండి. సభలు కూడా దగ్గరికి వచ్చేసినాయి. ఎల్లుండి నుంచే అనగా మంగళ బుధవారంలో రక్షణ పండుగలు మిమ్మల్ని అందరినీ కుటుంబాలతో రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందామా? good promise, మంచి వాగ్దానం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నీవు యెహోవా యందు ఆనందించుదువు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ప్రభుకి మహిమ కలుగునుగా. ఏంటి ఈరోజు వాగ్దానం? నువ్వు దేవుని యందు యెహోవా యందు ఆనందించదువట. దేశము యొక్క అప్పుడు ఉన్నత స్థలం మీద దేవుడు నిన్ను ఎక్కిస్తాడట. ఎక్కలేని ఎత్తైన కొండకి. ఎప్పుడు అనంటే యెహోవా యందు నువ్వు ఆనందించుదు, ఆనందించాలి. ఎప్పుడు యెహోవా యందు నువ్వు ఆనందిస్తావో అంటే దేవుని సన్నిధిలోనే మనకు ఆనందం. అందుకే కదా పైన చూడండి, పదమూడవ వచ్చిన యెషయా గ్రంథంలో ఉంది, ఎప్పుడు నువ్వు ఆనందిస్తావు? ఎవరిని దేవుడు ఉన్నతమైన స్థలం మీదకి ఎక్కింతాడు? గాలికి తిరిగి వాళ్ళ ఏది వాగ్దానం నువ్వు వినేసినంత మాత్రాన ఏమండి దేశంలో ఉన్నత స్థలాలకు వెళ్ళిపోతావా? ఈ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఈ వాగ్దానం చేసిన వాడు ఏం చెప్తున్నాడు మనం వినాలి. పదమూడవ వచనంలో ఉంది చూడండి, నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైనటువంటి దినమని నీవు ఊరకుండుని ఎడల, విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠితమైన దినమనియు ఘనమైనదనియు అనుకొని దానిని ఘనముగా ఆచరించిన ఎడల, నీకిష్టమైన పనులు కూడా చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించుదువు, దేశము యొక్క ఉన్నత స్థలం నిన్ను ఎక్కిస్తానంటాడు. నీకిష్టమైన పనులు కూడా ఈరోజు పక్కన పెట్టి, నేను చెప్పట్లే, ప్రభు వాక్యం చెప్తుంది నీతో. మాకు ఇష్టమైన వాళ్ళు వచ్చారండి, మాకు ఇష్టకరమైన ఫంక్షన్ అండి, మాకు ఇష్ట నిజమే అయితే ఉండొచ్చు. ప్రభు అన్నాడు, నీకిష్టమైన పనులు కూడా చేయకయు. ఈ దినం ప్రభువును ఆరాధించే దినమనియు, మనోహరమైనది పండగ దినమనియు, ఘనమైనదనియు ఘనపరచుటకు.
ఏ లోక సంబంధమైన వార్తలు చెప్పుకొనకయు వ్యాపారము చేయకయు ప్రభు సన్నిధిలో ఈరోజు నువ్వు మోకరిస్తే ప్రభుతో ఆనందిస్తావు. పాటల ద్వారా ఆనందం, ఆమేన్. వాక్యము ద్వారా నీకు ఆనందం. సాక్ష్యాలు చెప్తూ ఉండగా, సాక్ష్యాలు వినుచూ ఉండగా నీకు ఉల్లాసం, సంతోషం, ఉద్యమం. ఆరాధన చేస్తుండగా చేతులెత్తి ప్రభు ఆత్మతో నువ్వు ఆరాధన చేస్తుండగా ప్రభులో నువ్వు ఆనందిస్తా. వస్తావు ఈరోజు దేవుని సన్నిధికి? ప్రభువులు ఆనందిస్తావా? లోక ఆనందాల్లో ఉంటావా? లోక ఆనందాల వల్లనే కుటుంబాలలో కుదురులేదు. ఎంతో ఇంటిల పాతి ఆరు రోజులు కష్టపడుతున్నా అట్టడుగునే తప్ప ఎప్పుడు ఉన్నతమైన స్థలం నువ్వు ఎక్కుదువు. కుటుంబంలో, వీధిలో, పుట్టింటి కంటే అత్తింటి కంటే ఒక ఉన్నత స్థలం మీద నువ్వు ఉండాలి అని అంటే ప్రభువులో ఆనందించాలి. ప్రభువులో ఆనందం ఎక్కడంటే దేవుని సన్నిధిలోనే. నీ సన్నిధే నాకు పెన్నిది దేవా అన్నాడు భక్తుడు. ఒక కోటి ఐశ్వర్యం నలువెదకి వచ్చినను అవి నీకు సమవగునా, నీ సన్నిధే నాకు పెన్నిది అన్నాడు. డాక్యుమెంట్స్ గారు, దైవజనులు, ఫాదర్ గారు, ఒక కోటి ఐశ్వర్యం నన్ను వెతికి వచ్చిన నీతో సమము కాదు, నీ సన్నిధితో సమానం కాదన్నాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వాగ్దానం నెరవేర్చే దేవుడు ఆయన. ఆ వాగ్దానం నెరవేరాలి అని అంటే మంచి వాగ్దానం, good promise నీలో నెరవేరాలంటే ఈరోజు నీ మోకాలు ప్రభు సన్నిధిలో మోకరించాలి. నీ నాలుక ప్రభుని స్తుతించాలి, నీ పెదవులు ప్రభుని ఆరాధించాలి, నీ చేతులు ప్రభు సన్నిధిలో చప్పట్లు కొట్టాలి. ఇట్టి కార్యాలు కలిగి ఉంటే నీ కుటుంబాన్ని, నిన్ను ఇదిగో నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఉన్నతమైన స్థలముల మీదకి, దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నా ప్రభు నిన్ను ఎక్కిస్తాడట. ఎందుకు కింద దానిగా కింద వాడికి ఇంకా ఉన్నావు? ఎందుకు నీ జీవితంలో సరైన కార్యాలు జరగట్లేదు? దాని కష్టం, దానికి అర్థం దేవుడికి ఇష్టకరమైన పని చేయట్లే, నీకు ఇష్టమైన ఇష్టమైనది చేస్తున్నావు. చదవండి వచనం పదమూడు పద్నాలుగు చదవండి. పదమూడో వచనం నీవు చేస్తే ఎస్, పద్నాలుగో వచనం నా ప్రభు నీ జీవితంలో ఈ రోజే చేయబోతున్నాడు ఆ వాగ్దానం. చేయటానికి ఇష్టపడతావా? ఈ వాగ్దానం నీవు నీ కుటుంబం సొంతం చేసుకుంటారా? అనుభవిస్తారా? ఆశ్చర్యకార్యాలు చూసి గొప్ప గొప్ప సాక్ష్యాలు రేపు ఆదివారమే ఒక సాక్షిగా ప్రభు కొరకు జీవించగలదువా? అట్టి కార్యాలు నీ జీవితంలో జరగాలని ఒక దైవజనుడిగా ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నాను. ప్రభు నీకు తోడై ఉండి ఈ వాగ్దానాన్ని నెరవేర్చేటట్టు నా ప్రభు నిన్ను నడిపించునుగాక. ఆమేన్. మహాగణుడా నీకు వందనాలు. బిడ్డలు మీరు దర్శించండి. అవును, ఎన్నో వాగ్దానాలను చేస్తున్నావు కానీ బిడ్డల జీవితంలో నెరవేరలేని పరిస్థితి. కారణం వాళ్ళకి ఇష్టమైనవి చేస్తున్నారు నాయన. నీకు ఇష్టకరమైనది నీ సన్నిధిలో ఆరాధించడం.
ఇది ఘనమైన దినమని, మనోహరమైనదని, విశ్రాంతిని దినమని, పరిశుద్ధమైన దినమని, నీ బిడ్డల ఆశీర్వాద సంబంధమైన దినమని గుర్తెరిగి నీ సన్నిధిలో నీతో ఆనందించుదురుగాక, నీలో ఆనందించుదురుగాక. వాక్యం వినుచున్న వారిలో ఆనందం లేదేమో నాయనా, ఇంటి దగ్గరే ఉంటే ఎక్కడ నాయనా, నీతో గడిపితే గొప్ప ఆనందం. ప్రభు ఈరోజు కుటుంబం అంతా నీ సన్నిధికి రావటానికి, ఇదిగో సహోదరు వచ్చి తన భర్త రావట్లేదేమో, భర్త వచ్చి భార్య రావట్లేదేమో, ఇద్దరు వచ్చి పిల్లలు కానీ రావట్లేదేమో నాయన, పిల్లలు వచ్చి తల్లిదండ్రులు తోటుకు రాలేని పరిస్థితి ఏమో. యేసునామములో ఈరోజు విడుదల దయచేయండి. నీ సన్నిధికి తోడుకి రండి ప్రభు. నీలో ఆనందించాలి, నీలో ఉన్న ప్రభు వాగ్దానాలు సొంతం చేసుకోవాలి. అట్టి కార్యాలు ఇప్పుడే జరుగునుగాక. మందిరానికి రానివ్వకుండా చేస్తున్న దురాత్మ సాతాను శక్తుల నుంచి ఇప్పుడే విడుదల కలుగునుగాక. అద్భుతము జరుగునుగాక. బంధకాల నుంచి విడుదల పొందుదురుగాక. నీ సన్నిధికి వచ్చి ఆనందించి ఆరోగ్యమును ఆనందమును పొందే కృపనిమ్మని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడై ఉండునుగాక.
Chinnamanda రక్షణ పండుగలు రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఇరవై ఒకటి మంగళ బుధ వారములలో ఉదయం తొమ్మిది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు Chinnamanda దీవెన గ్రౌండ్, అమలాపురం, ఈదరపల్లి. వాక్యోపదేశకులు పాస్టర్ సలాది జకరియా గారు గంగవరం, పాస్టర్ జెఫన్యా శాస్త్రి గారు వైజాగ్, పాస్టర్ జాన్ బాబు గారు చెన్నై, ప్రవక్త లాజరస్ జోసెఫ్ గారు మధ్యప్రదేశ్. ప్రత్యేక సాక్ష్యములు వినిపించబడును. ప్రేమ విందు కలదు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ యెహోషువా గారు, Chinnamanda సంఘములు.